ఇదివరకైతే అసలు ఆ డిప్యూటీ సీఎం ఎవరో కూడా మాకు తెలిసేది కాదు.
Pawan Kalyan సార్ ఉండబట్టే ఈరోజు ఆడపిల్ల రోడ్డు మీద నిలబడి మాకు ధైర్యం ఉంది, మేము ఎందులోని ఇది కాదు, మేము సాటి అని చెప్తున్నారు ఈరోజు.
అమ్మా, మీ పేరు?
నా పేరు లీలారాణి అమ్మ.
ఎక్కడి నుండి వచ్చారమ్మా ఈ జనవాణి కార్యక్రమానికి?
కంకిపాడు నుంచి వచ్చాను.
ఎందుకమ్మా?
అంటే నేను మా అమ్మాయి ఇంటర్ చదివింది, తర్వాత డిగ్రీ కూడా చదివింది. ఆ డిగ్రీలో సర్టిఫికేట్లు కొంచెం ఫీజు పే చేయాల్సి ఉంది. నా స్తోమత లేక నేను కట్టలేని పరిస్థితుల్లో ఉండగా నేను అన్న సాయం చేస్తున్నాడని తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. దరఖాస్తు చేసుకున్నాను. ఆగస్టు 1న నాకు ఇలా మా బాస్ ప్రిన్సిపల్ సార్తో మాట్లాడి నాకు సర్టిఫికేట్లు అవి ఇప్పించడం జరిగింది. నాకు ఎంతో మేలు చేశారు. ఆ కృతజ్ఞతగా నేను ఆయనకి thanks చెప్పుకోవాలని ఆయనతో మాట్లాడతామని మళ్ళీ మరొకసారి వచ్చి విన్నవించుకుందామని వచ్చాను. ఆయన ఈ సర్టిఫికేట్లు ఇప్పించినందువల్ల ఇప్పుడు మా అమ్మాయిని వేరే అడ్వకేట్ చదివించడానికి వేరే కాలేజీలో జాయిన్ చేయించాను. అదే ఆ సర్టిఫికేట్లు ఇప్పించలేని పరిస్థితిలో ఉంటే నేను ఏ పరిస్థితిలో దిక్కుతోచని పరిస్థితిలో ఉండేదాన్ని. అలాంటి పరిస్థితిలో నాకు చాలా మేలు చేసి నాకు సర్టిఫికేట్లు ఇప్పించడం జరిగింది.
అమ్మా, మీరు ఇప్పుడు సమస్యలతో వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడున్న లీడర్స్ మీ సమస్యలు వినడం కానివ్వండి, అసలు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, ఎలా అనిపిస్తుందమ్మా?
అన్నీ బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మేము అడిగిన ప్రతిదానికి ఓపికగా సమాధానం చెప్తారు, ఓపికగా వింటారు. దేన్ని కూడా ఇదిగా అంటే బద్ధకంగా కానీ ఇదిగా కానీ తీసుకోవడం అంటూ జరగదు. ఓపికగా వింటున్నారు, ఓపిక వాళ్ళు చేయగలిగినంత సాయం చేస్తున్నారు. వాళ్ళు చేయగలిగలేనిది ఏదైనా ఉంటే అన్న Pawan Kalyan సీఎం గారే ముందుకొచ్చి ఆయన పరీక్షిస్తున్నారు, చేస్తున్నారు.
అంటే మీ సమస్యతో మీరు వచ్చినప్పుడు ఇక్కడ నుండి అనేది వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ ద్వారా మీ సమస్య సాల్వ్ చేపించారు.
ఫోన్లోనే చేపించేశారు, సాల్వ్ చేపించేశారు.
ఏం చెప్తారమ్మా Pawan Kalyan గురించి?
అంతా బాగుందండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు సమస్య అని రాగానే అది చిన్నదవనండి పెద్దదవనండి ఇలా పరిష్కరించడం అనేది చాలా బాగుంది. ఇదివరకైతే అసలు ఆ డిప్యూటీ సీఎం ఎవరో కూడా మాకు తెలిసేది కాదు. అలాంటి ఈయన రాగానే ఇలా పెట్టి జనవాణి అని పెట్టి ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా వచ్చి మా సమస్యలు పరిష్కరించబడుతున్నాయి అని ఆనందంతో తిరిగి వెళ్ళిన వాళ్ళే తప్పితే బాధతో తిరిగి వెళ్ళిన వాళ్ళు అంటూ ఎవరు లేరని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే నేను ఇక్కడికి వారం పైగా రోజు వచ్చి తిరిగి వెళ్తూనే ఉన్నాను.
మా అమ్మాయి కాలేజీ పరంగా ఇంకా కొంచెం మాట్లాడదామని, ఇంకేమన్నా కొంత సాయం కోసమే వస్తున్నాను తప్పితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేను ఇంకా పిటిషన్లు రాసి పెడతాను. చాలా మందికి మంచి జరిగింది. రాసి వెళ్ళిన వాళ్ళు కూడా ఏమండి మీరు రాసి పెట్టారు, కొంచెం బాగా జరిగింది, ఇక్కడ మాకు పరిష్కారం అయిపోయింది, పని అయిపోయింది అని చెప్పి వెళ్ళిన వాళ్ళు. నేను ఈ వారం నుంచి 19వ తారీఖు నుంచి చూస్తూనే ఉన్నాను. అందరూ మా పని అయిపోయిందని చెప్పి వెళ్ళిన వాళ్ళే. ఇంకా అంతా ఇక్కడైతే అవ్వలేదు అంటానికైతే లేదు. ఇప్పుడు వచ్చిన ఈయనకి కూడా నేను అదే చెప్పాను, మీరు చెప్పండి వాళ్ళు పరిష్కరిస్తారు, పని అయిపోతుంది. అవని ఏదైనా ఉంటే Pawan Kalyan సార్ ముందుకొచ్చి చేయటం జరుగుతుంది. మీకేమన్నా
మీకు ఎవరైనా చెప్తే ఇక్కడ వరకు వచ్చారా, లేదంటే దేనిలో అయినా చూసి వచ్చారా?
నేను చూసే వచ్చాను. నేను అంటే ఇట్లా పెట్టున్నారు జరుగుతున్నాయి అని చెప్పి ఫోన్లో యూట్యూబ్లో వస్తున్నాయి అని చెప్పి ఆసక్తితో రావడం అయింది. నాకు వచ్చినందుకు నాకు మేలే జరిగింది.
మరి Pawan Kalyan గారు ఇన్ని చేస్తున్నా కూడా ఎందుకమ్మా అపోజిషన్ వాళ్ళు అసలు ఆయన ఏం చేస్తున్నాడు, ప్రజల్ని ఏం పట్టించుకోవట్లేదు, అనవసరంగా గెలిపించుకున్నారు డిప్యూటీ సీఎం గా అని అంటున్నారు కదా.
ఏమండి ఎవరైనా మంచి చేస్తున్నారు, అతన్ని ఏదో ఒకటి బ్యాట్ చేయడానికి ఏదో కొన్ని కథలు అల్లుతూ ఉంటారు నాకు తెలిసి. ఈ రాజకీయాలు అంటే ఇంతే కదా. ఒక మనిషి ఇప్పుడు ప్రజలకి కావాల్సింది ఏంటి మేడం? ప్రజలకు కావాల్సింది ఏంటి? వాళ్ళకి చిన్న ఏదన్నా మేలు జరిగితే బాగుండు, మాకు చిన్న సమస్య పరిష్కరిస్తే బాగుండు అనుకునే మా జనాలు. మా తృప్తి, మాకు కావాల్సింది ఏముంది? ఏ సీఎం వచ్చినా ఎవరు వచ్చినా ప్రజలకి మేలు చేసే సీఎం కావాలి మాకు. ప్రజల బాధలు ఆలకించే సీఎం కావాలి మాకు. ఏదైనా మేము వచ్చి మేము సీఎం గారితోనే మేము మాట్లాడాలి అనగానే మాతో సీఎం గారైనా మాట్లాడే పరిస్థితి మాకు కల్పిస్తే ఇక అంతకు మించిన సీఎం మాకు అక్కర్లేదండి. ఆయన ఉంటే మాకు చాలు.
మరి మీరు అనుకున్న క్వాలిటీస్ అన్ని Pawan Kalyan గారిలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిలో కానివ్వండి, వీళ్ళల్లో కనిపించినాయా?
లోకేష్ గారిలో కనిపించినాయండి. లోకేష్ గారు కూడా బాగా చూస్తున్నారు, ఈయన Pawan Kalyan కూడా బాగా చూస్తున్నారు. ఇంకా చంద్రబాబు సీఎం గారు అంటారా, ఆయన దగ్గరికి మేము ఇంకా వెళ్ళలేదు. ఇక్కడికే అంటే ఇక్కడిక్కడే సరిపోతుంది, వాళ్ళు వీళ్ళే చేసేస్తున్నారు కదా. ఇంకా చంద్రబాబు గారు కూడా ఇంకా ఆయన గురించి అంటే మనకి తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు.
అలాగే
ఇంకా లోకేష్ గారు బాగా, ఆయన అయితే ఇంకా లోకేష్ గారు నాకు చాలా బాగా నచ్చింది. ఆయన అయితే అసలు డైరెక్ట్గా ఆయనే మాట్లాడి చూస్తున్నారు, ఆయనది ఇంకా బాగుంది. ఈయన ఏంటంటే డిప్యూటీ సీఎం కదా, కొంచెం పనులు ఉంటాయి, తిరగటం ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యేలను ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా చేస్తున్నారంటే ఆయన ఎంత గట్స్ ప్రజల కోసం, ప్రజలు ఇబ్బంది పడకూడదు అన్న కాన్సెప్ట్ అయింది.
మరి ఆయన అంటున్నారు కదమ్మా అపోజిషన్ పార్టీలో మెయిన్ లీడరే, అసలు Pawan Kalyan అనే వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడని ఎగతాళి చేసి మాట్లాడారు కదా.
అన్నిటికన్నీ వస్తే ఇంకా ఎవరైనా బురద జల్లాలని చూస్తారండి. మంచి చేసే వ్యక్తిని మంచి చేస్తున్నారని ఎవరు ఒప్పుకోరు. ఇప్పుడు ఒప్పుకోవాల్సింది ఏంటంటే మంచి చేస్తున్నాడు Pawan Kalyan అని ఎవరైనా ఒప్పుకుంటారా? మంచిని ఎవరైనా ఆస్వాదిస్తారా? చెడునే ఎక్కువగా ప్రోత్సహిస్తారు, చెడునే ఎక్కువగా తీసుకుంటారు. మంచిని ఎవరు త్వరగా యాక్సెప్ట్ చేయరు. అదేంటంటే మా ప్రజల్లో మేము మధ్యతరగతి కుటుంబంలో మాకు కావాల్సింది ఏంటంటే ప్రజలు ఇప్పుడు నాకు మేలు జరగలేదు, ప్రతి పక్కన వాళ్ళకి జరిగింది, పర్వాలేదు. ఇప్పుడు నాకు జరగలేదని నేను చెప్పలేను, ఎందుకంటే నాకు జరిగింది. యాక్చువల్గా మామూలుగా చెప్తున్నా, నాకు జరగకపోయినా ప్రతి ఒక్కళ్ళకి జరగాలన్న ఆశయం నాది. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి చేస్తున్నారని కాబట్టి నేను మంచిగా చెప్పుకున్నాను. నాకు ఆయనకైతే నేను ఫుల్ ఏకగ్రీవంగా నేను ఆయనైతే ఎన్నుకుంటున్నానమ్మా. ఎందుకంటే ప్రజలకి సాయం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రజలకి సాయం చేయాలి కాబట్టి ఆయన ముందుండి అది చేస్తున్నారు.
ఒక మాటలో ఏం చెప్తారమ్మా Pawan Kalyan గురించి?
ఒక మాటలో అయితే ఆయన బెస్ట్, డిప్యూటీ సీఎంగా బెస్ట్.
ఓకే
నాకు ఇదివరకు డిప్యూటీ సీఎం తెలీదు. డిప్యూటీ సీఎంగా అసలు ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో నడవడం, ప్రజలకు సాయం చేయడం అనేది ఆయనకు మాత్రమే చెల్లిందని నేను నమ్ముచున్నాను.
ఓకే. మీ పేరు?
నా పేరు అశ్విని అండి, పైలా అశ్విని.
ఓకే. రీసెంట్ గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan అనే వ్యక్తి కార్పొరేటర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడు అని చెప్పి ఎగతాళి చేసి మాట్లాడారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
దాని మీద మా అభిప్రాయం ఏంటి అంటే, ఫస్ట్ జగన్ ఉండేటప్పుడు హయాంలో వాడు పేదలకి ఏమీ పెట్టలేదు, పేదలకు ఇవ్వలేదు, రైతులకి అసలు ఏమీ చేయలేదు. ఆ రైతులకి ఇప్పుడు ఏమీ చేయకపోవడం, ఇప్పుడు Pawan Kalyan సారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిలో 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయటం, ఆన్ the spot రైతులకి న్యాయం జరగడం, రైతుల అకౌంట్లోకి వేయటం. రైతులు ఇప్పుడు ఫస్ట్ ఆయన ఉండేటప్పుడు చాలా చాలా చేశాడు రైతులకి. రైతుల్ని హింసించటం, రైతుల మీద చాలా పోరాటాలు చేస్తే Pawan Kalyan సారు ఒక పులిలా దిగి దీన్ని ఒక ఇదిగా చేసి Pawan Kalyan సార్ ఏం చేశారంటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకి అన్యాయం జరగకుండా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు
మీరేమో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే రైతులకి ఎటువంటి అన్యాయం జరగట్లేదు, ఇప్పుడే ఈ ప్రభుత్వం ద్వారానే రైతులకి మంచి రోజులు వచ్చినాయి అని అంటున్నారు. మరి అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో ఏమన్నారంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రైతులకి ఏమాత్రం అండగా లేదు, రైతులకి అసలు తీరని నష్టం జరుగుతుంది, రైతులను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు అని అంటున్నారు కదా.
రైతుల్ని పట్టించుకోలేదు అని ఆయన చెప్పడానికైతే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆయనకు అసలు అర్హత కూడా లేదు రైతు గురించి మాట్లాడడానికి. రైతుని హింసించింది ఆయనే. ఈ రోజు రైతుకి న్యాయం జరుగుతుంది, రైతు అనేవాడు నిలబడ్డాడు అంటే ఈ ఉమ్మడి కూటమిలోని Pawan Kalyan సార్ అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, రైతులకి ఎంత న్యాయం జరుగుతుందంటే అంత న్యాయం ఈ రోజు ఈ కూటమి మన కూటమిలో జరుగుతుంది. అది
కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళ లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నేను వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని అంటున్నాడు కదా.
చూశారు కదండి, Pawan Kalyan సార్ ఏదైతే చెప్పారో అదే కదండి ఇప్పుడు చేశారు. Pawan Kalyan సార్ రైతులకే కాదు, ఇప్పుడు పేదవారికే కాదు ఎవరి కోసమైనా Pawan Kalyan సార్ ఒక ఆడపిల్ల రోడ్డు మీద నిలబడినా కూడా ఆయన కారు ఆపి అనుక్షణం వాళ్ళకేం కావాలి, వాళ్ళకేం జరగాలి, వాళ్ళకేం చెయ్యాలి అని చెప్పి ఆయన చాలా పోరాడుతున్నారు. ఆయనకి నా వయసు చిన్నదైనా చేతులు ఎత్తి నమస్కారం చేయొచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు కూడా ప్రజా దర్బార్లో ఈరోజు ప్రజా దర్బారు పెట్టి నడిపిస్తున్నారంటే ఆన్ the way పక్కన నిలబడి ఆ సమస్యని తెలుసుకొని వాళ్ళకేం కావాలి అని చెప్పి లోకేష్ గారు కూడా చాలా ఇచ్చేస్తున్నారండి.
ఎన్ని చేస్తున్నా కూడా ఎందుకని అపోజిషన్ వాళ్ళు ఇంకా ఈ ప్రభుత్వం ఏమి చేయట్లేదు అని అంటున్నారు కదా.
ఏమీ చేయట్లేదంటే వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి ఇప్పుడు మన కూటమి చేయట్లేదని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్ని జరుగుతున్నాయో, ఎంత చేస్తున్నారు అన్నది వాళ్ళకి తెలియదు కదా. తెలిసినా వాళ్ళు చెప్పరు. వాళ్ళ ప్రభుత్వంలో అన్యాయాలు జరిగినాయి, ఆ ఆడపిల్లకి ఎంత అన్యాయం జరిగిందంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటప్పుడు అంత అన్యాయాలు జరిగాయి. ఈ రోజు ఆడపిల్ల బయటకు వచ్చింది, ధైర్యంగా నిలబడ్డదంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల, Pawan Kalyan సార్ వల్ల. ఈ రోజు ఆడపిల్ల ధైర్యంగా నిలబడి రోడ్డు మీద సమాధానం చెప్తుంది అంటే ఆ దేవుడు ఉండబట్టే, Pawan Kalyan సార్ ఉండబట్టే ఈ రోజు ఆడపిల్ల రోడ్డు మీద నిలబడి మాకు ధైర్యం ఉంది, మేము ఎందులోని ఇది కాదు, మేము సాటి అని చెప్తున్నారు ఈ రోజు.
మరి జగన్ గారు అంటున్నారు కదా అండి, నెక్స్ట్ వచ్చే పరిపాలన మనదే అని చెప్పేసి అని.
ఆడికి ఇంకా అంత సినిమా లేదండి. ఈ కూటమి ఇలా ఉంటుండగా మా నాయకుల్ని మేము నిలబడి కాపాడుకుంటాం. ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ముందు మేము వెళ్తాం, తర్వాత మా నాయకులకి మేము చెప్తాం, అయ్యా ఇలా జరిగింది అని. తర్వాత మా వల్ల కాకపోతే మా నాయకులు చూసుకుంటారు. ఇక జగన్కి సీట్ అనేదే లేదండి.
మరి ఆయన అంటున్నారు కదా, నేను గెలిచిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు, ఇప్పటి వరకు ఏవేవైతే ఆగిపోయి ఉన్నాయో ప్రతి ఒక్క ఇన్సూరెన్స్లు కూడా నేను వచ్చిన తర్వాత ఇప్పిస్తాను అని అంటున్నాడు కదా.
ఫస్ట్ ఆయన రైతులకి ఏమి ఇవ్వలేదండి. ఇంటి చుట్టూ ఆయన ఐరన్ గేట్లు వేయించుకున్నాడు. దేనికండి అది? మరి రైతులకి చేసి మగాడిని అని చెప్తున్నాడు కదా. మరి రైతుల కోసం నేను నిలబడ్డాను, నేను చిరునవ్వులు ఒలికిచ్చానని చెప్తున్నాడు కదా. ఐరన్ రాడ్లు ఎందుకండి ఇంటి చుట్టూ వేసుకున్నాడు? ఏ రైతులే కాదు, నాయకులే కాదు, ఆడు చేసిన అన్యాయానికి ఆడిని చంపేస్తారని చెప్పి ఆడు ఐరన్ రాడ్లు వేసుకుని లోపల కుక్కలాగా దాక్కున్నాడు. ఈ రోజు ఆడి వెనకాతలో ఉన్నోళ్ళు కూడా ఈ తప్పులు చేశారు కాబట్టే మన ప్రభుత్వం వాళ్ళని శిక్షించి జైల్లో ఆటల్లో పెట్టింది. వాళ్ళు ఎవరికి ఏ న్యాయం చేయలేదండి.
గత 5 సంవత్సరాల్లో అసలు జగన్ చేసిన తప్పులేంటి?
జగన్ చేసిన తప్పులు ఏంటి అని అడుగుతారేంటమ్మా? జగన్ చేసిన తప్పులేంటో మీకు తెలుసా? విశాఖపట్నంలో కాలేజీల్లో అమ్మాయిలకి అన్యాయం జరిగింది. కాలేజీల్లో అమ్మాయిల్ని రేప్ చేసి పాడు చేసి చంపేశారు. ఆయన ప్రభుత్వం ఎక్కిన తర్వాతే ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిలకి అసలు రక్షణ అనేదే లేదు. ఆయన ఎందులో ఏం చేశాడో ఒకసారి చెప్పమనండి.
నేను ఎదురుగా నిలబడి నేను మాట్లాడతాను. మా నాయకులు కూడా రావాల్సిన పని లేదు. నాయకులు అంటే Pawan Kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ రావాల్సిన పని లేదు. మంగళగిరి ఆఫీస్ దగ్గర నేను ఒక్కదాన్ని నిలబడతాను అని రమ్మనండి, ఆయన వచ్చి అక్కడ మాట్లాడమనండి. ఆయన ఎంత చేశాడు అన్నది మేము చూపిస్తాం.